నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో నిర్వహించిన మహాలక్ష్మి దిష్టికుంభం కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, నిర్వాహకులు ప్రభుత్వ విప్కు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోక కళ్యాణం జరగాలనే సంకల్పంతో వారు చేస్తున్న కార్యక్రమం అభినందనీయమని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఆషాఢ మాసంలో పల్లె నుంచి మొదలుకొని పట్నం వరకు బోనాలు సమర్పించడం మన సాంప్రదాయానికి ప్రతీక అని తెలిపారు. ఆధ్యాత్మిక చింతనలో, సామాజిక సేవలో వారు చేస్తున్న సేవలను కొనియాడారు. అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి రైతులతో పాటు అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రభుత్వ విప్ను పట్టణ ఆర్యవైశ్య సభ్యులు ఘనంగా సన్మానించారు.
పైసలు కావాలి వాళ్ళిద్దరు.
ఈరోజు వేములవాడ పట్టణంలో మా ఆర్యవైశ్య మా రాజేశ్వర గారు దిష్టికుంభం ఏర్పాటు చేశారు. అలాగే మహాలక్ష్మి షాప్ కూడా ఏర్పాటు చేశారు. మన ఎమ్మెల్యే సీనన్న గారు, రామన్న గారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ టెంపుల్కి వచ్చిన అక్కలకు, అన్నదాతలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆ అమ్మవారు అందరినీ చల్లగా కాపాడాలని చెప్పి, ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేనే చెప్తా, నాకు నచ్చింది. ఇంకొక సంతోషకరమైన విషయం, చింటూ మళ్ళీ తీసుకో బిడ్డ మంచిగా. ఈరోజు సంగీత ఎలక్ట్రానిక్స్ ఫర్నిచర్ షాప్ ద్వారా కోటగిరి రాజేందర్ వారి దంపతులు సంతోషిని, మరి వారికి శుభాకాంక్షలు ఫస్ట్ ప్రప్రథమంగా. ఎందుకు అని అంటే బిల్డింగ్కు ఫర్నిచర్ ఎంత అయితే అంత అని చెప్పి వారు ప్రామిస్ చేయడం జరిగింది. బిల్డింగ్ కొరకు ఫర్నిచరు వారు సమకూరుస్తా అని చెప్పి ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో వాళ్ళు ప్రకటించడం చాలా సంతోషించదగ్గ విషయం. వారికి, వారి కుటుంబానికి, వారి పిల్లలకు అందరికీ కూడా వైశ్య సంఘం ద్వారా, భవన నిర్మాణ కమిటీ ద్వారా వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసంలో మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో దిష్టి కుంభాన్ని తీసేటువంటి కార్యక్రమం లోక కళ్యాణం జరగాలని, లోక శాంతి జరగాలని, ఆ వ్యాపార వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు, రైతు వర్గం కూడా బాగుండాలని చెప్పని అమ్మవారి దగ్గర ఆనవాయితీగా గత 4 దశాబ్దాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈసారి మమ్మల్ని ఆహ్వానించిన క్రమంలో గత కొద్ది సంవత్సరాలుగా ప్రతి ఏటా కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఆర్యవైశ్యులు చేపట్టినటువంటి ఈ చక్కటి సంకల్పం, చక్కటి కార్యక్రమం అమ్మవారిని దర్శించుకొని ఈ దిష్టి కుంభానికి తెచ్చి ఎలాంటి అరిష్టం, ఎలాంటి కీడు ఆర్య వైశ్యులకు కానీ ప్రాంతానికి కానీ అన్ని వర్గాల ప్రజలు రాకూడదు తల్లి అని చెప్పని అమ్మవారిని ప్రార్థిస్తూ, ఆషాఢమాసం అనగానే అమ్మవారికి పల్లెల నుంచి మొదలుకుంటే పట్టణము, నగరం వరకు కూడా అమ్మవార్లకు ఘనంగా బోనాలు సమర్పించడం, అమ్మవారి ఆశీస్సులు అందుకోవడం మన హైందవ సంస్కృతిలో మన సనాతన ధర్మంలో వస్తుంది కాబట్టి దాన్ని మనం కాపాడుతూ ముందుకు పోవడం అది అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వ్యక్తిగత అభిప్రాయాలు ఎవరికి ఏమున్నప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు కూడా అందరూ ఏకమై మరి ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల యోగక్షేమాల కోసం ఇలాంటి కార్యక్రమం చేయడం అభినందనీయమైన మాట సందర్భంగా చెప్తూ, ఆధ్యాత్మిక చింతనలో కాకుండా సామాజిక సేవలో, సాంఘిక రుగ్మత రూపుమాపడంలోనూ ఇతరత్ర అనేక అంశాల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నటువంటి ఆర్యవైశ్య సోదరులతో పాటు ఇతర సోదరులకు సంబంధించిన మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ మహాలక్ష్మి అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. ఈ దిష్టి కుంభానికి ఈనాడు ఆర్యవైశ్యులు గత 20 రోజులుగా ఆయా అమ్మవారి దగ్గర బక్కిపోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, మైసమ్మ కానీ ఈ విధంగా మనం ఆయా గ్రామాల ఆరాధ్య దేవత కులదేవతలు కూడా చేస్తున్న బోనాలకు తెచ్చి సంపూర్ణ అనుగ్రహం కృపా కటాక్షాలు ఈ ప్రాంత ప్రజలకు అందజేసి ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆరోగ్యంతో ముందుకు వెళ్ళే విధంగా ఆశలు అందజేయాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, సకాలంలో చక్కటి వర్షాలు కూడా బ్రహ్మాండంగా పడి చెరువులు, కుంటలు, వాగులు, వంకలు బ్రహ్మాండంగా పారి భూగర్భ జలాలు పెరిగి రైతులు వేసినటువంటి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అందరూ ప్రజలు కూడా ముందుకు వెళ్ళే విధంగా సుఖమయ జీవితంతో ఐశ్వర్యం ఉండే విధంగా ఆశీర్వాదం అందజేయాలని చెప్పని ఆ మహాలక్ష్మి అమ్మవారి సందర్భంగా వేడుకుంటూ లోక కళ్యాణం జరపాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇక్కడ ఏదైతే సామాజిక సేవలో ఓ సామాజిక భవన నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే ఆర్యవైశ్య ద్వారా ఒక కళ్యాణ మండపం కానీ, నిత్యాన్న సత్రం కానీ ఏర్పాటు చేసి రాజన్న సంఘంలో వచ్చిన భక్తులు మెరుగైన సేవలు చేసుకుని ముందుకు పోతూ మరొక భవనాన్ని నిర్మించుకునే క్రమంలో ప్రభుత్వ సహకారం కావాలన్నప్పుడు వారు అన్నట్టుగా ఇంతకుముందు సహకారం అందించడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీ సహకారంతో, మీ ఆశీస్సుతో, మీ తోడ్పాటుతో ఈ హోదాలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఆనాడు మాటిచ్చినాం 10 లక్షల వరకైనా ఇవ్వడానికి సిద్ధమని. ఇప్పుడు మీరు అన్నట్టుగా మిగతా డబ్బులు కూడా త్వరలోనే ఇప్పించి ఆ తదుపరి కూడా అవసరం ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన నిలబడతామన్న మాట, అండగా ఉంటామన్న మాట కూడా సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలియజేస్తూ, మీరంతా కూడా చక్కటి సేవ సంకల్పంతో ఆయా కార్యక్రమాల్లో ఉండి మరి ప్రజల మన్ననలు పొందడంలో కూడా ముందుండాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య పట్టణానికి సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షులు ఉన్నటువంటి మిత్రులు, అదేవిధంగా 9 అభ్యుదయ సంఘాలు ఉన్నటువంటి పెద్దలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి కోరినప్పుడు ఉదయం లేచి మన మధ్యలోకి రావడం జరిగింది. ప్రధానంగా ప్రతి ఏటా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. ఆనాడు హోదా లేని రోజు మీ మధ్యలో ఉన్నాం. మీ ఆశీస్సులతో, మీ సహకారంతో హోదా వచ్చింది. ఈ హోదాలో తప్పనిసరిగా మీ మధ్యలో పాల్గొనాలి. మీ మధ్యలో అమ్మవారికి కూడా ప్రార్థన చేయాలని చెప్పినటువంటి సంకల్పంతోనే మన మధ్యలోకి రావడం జరిగింది. మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున నేను ఇప్పటికీ అనేక సందర్భాల్లో మీ అందరూ కూడా వ్యక్తిగతంగా కూడా చెప్పడం జరిగింది. నా ఈ హోదా రావడంలో కారణమైనటువంటి మీ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తాను, ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం అందరూ ప్లీజ్.
మహాలక్ష్మి వారి దిష్టి కుంభానికి ఆర్యవైశ్య సోదర సోదరీమణులు చేసే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ ఆది సీనన్న గారు, ప్రతాప రామకృష్ణ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు తెలియజేయనిది ఏమన్నా ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు, చాలా సంతోషం. దీన్ని వడకుండా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాము. బిల్డింగ్ కమిటీకి నా వంతుకు
చెప్పు చెప్పు. ఏ తర్వాత పెద్ద మనుషుల ముందే మళ్ళీ నువ్వు ఇవ్వకపోతే వాళ్ళు ఇయ్యరు.
మహాలక్ష్మి దిష్టి కుంభం సందర్భంగా
ఇక్కడనే ఇక్కడ
పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. మా కక్కుర్తి నేనున్నట్టే బిల్డింగ్ ఇంత అంత అనేది ఏమి లేదు, ఎంత ఎక్స్పెక్ట్ చేసిందో అంత ఫుల్ఫిల్ చేస్తా, ఇంత అని నేను చెప్పా. దీనికి సాక్ష్యం శ్రీ రామకృష్ణ బాబు గారు, మా ఆది శ్రీనన్న ఇద్దరు ముందర చెప్తున్నా, ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you each and
నీకైతేనే
hello, cut చేయి, కట్ చేయి, కట్ చేయి, మళ్ళీ. హలో, మహాలక్ష్మి మాతాకి.
సంఘం ఆధ్వర్యంలో మరి గత కొన్ని సంవత్సరాలు అంటే దాదాపు 40-50 సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తున్నటువంటి వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ద్వారా మహాదిష్టి కుంభ కార్యక్రమం పెడుతున్నది, జరుగుతున్నది మన అందరికీ తెలిసిన అంశమే. ఈరోజు ప్రతి ఆషాఢ మాసంలో జరిగే ఈ ఆర్యవైశ్యుల మహాలక్ష్మి అమ్మవారికి దిష్టి కుంభ కార్యక్రమానికి ఈసారి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, సెస్ డైరెక్టర్ నామాల ఉమా గారు, మరి వెంకటస్వామి గారు, చీకటి శ్రీహరి గారు, డాక్టర్ రాధాకిషన్ గారు, మరి సీనన్న ఉన్న ఎమ్మెల్యే గారు వెంబడి, అలాగే రామన్న గారు వెంబడి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, ముఖ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈసారి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు గతంలో వచ్చిన సంగతి మనకు తెలుసు ఈ కార్యక్రమానికి, కానీ ఈసారి ప్రత్యేకత ఉంది. ఎందుకు ప్రత్యేకత అంటే వాళ్ళు గతంలో మన బిల్డింగ్ నిర్మాణానికి ఫండ్ ఇస్తా అని చెప్పి అప్పుడు అనడం, అమ్మవారి మొక్కు రూపేణా వారు గెలవడం, మనకు 5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆర్యవైశ్య సంఘ బిల్డింగ్ నిర్మాణానికి ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. దానికి అందరు కృతజ్ఞపూర్వకంగా ఆర్యవైశ్య సోదరులందరూ చాలా సంతోషపడ్డారు సార్. అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి కోరగానే బండి సంజయ్ గారి ఎంపీ గారి నిధులతో 5 లక్షల రూపాయలు నిధులు భవన నిర్మాణానికి కేటాయించడం జరిగింది. నేను వేములవాడ ఆర్యవైశ్య సంఘం పక్షాన, బిల్డింగ్ కమిటీ పక్షాన పెద్దలిద్దరు మళ్ళీ కోరడం ఏంటంటే, దాన్ని మీ సహాయ సహకారాలతో, ఆర్యవైశ్యుల సహాయ సహకారాలతో బిల్డింగ్ స్లాబ్ నిర్మాణం కాడికి వచ్చింది. మరి ఈ వారం 10 రోజుల కూడా స్లాబు పోసుకునే కార్యక్రమం ఉన్నది. పెద్దలు మిమ్మల్ని కూడా ఆ రోజు ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి మీ ఇద్దరిని కోరేది ఏంటంటే, గతంలో కూడా స్థానికంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రమేష్ బాబు గారు కూడా 10 లక్షల రూపాయలు వేములవాడ ఆర్యవైశ్య భవనానికి నిధులు కేటాయించారు. వారు కూడా ప్రొసీడింగ్ రావడం ఈ ముగ్గురి మరి అభిప్రాయం మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి అలాగే విప్పు గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారికి నేను సవినయంగా మనం కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు ఇంకా కూడా బిల్డింగ్ నిర్మాణానికి, పట్టణ వైశ్య సంఘం నిర్మాణ బిల్డింగ్కు మీరు ఇంకా కూడా నిధులు సహకరించాలని, నిధులు ఇప్పించాలని చెప్పి మా అందరి పక్షాన, వైశ్య సంఘం పక్షాన, బిల్డింగ్ కమిటీ పక్షాన మరి కోరుకోవడం జరుగుతుంది. ఇంకా కూడా మీరు ఈ మంచి రోజుల్లో కూడా అనేక పదవులు అధిష్ఠించి ఈ వేములవాడ ఆర్యవైశ్యులకు, ఇతర వర్గాల కులాలందరూ కూడా మీరు చల్లగా ఉండి అందరినీ చల్లగా కాపాడాలని ఆ మహాలక్ష్మి అమ్మవారికి వైశ్య సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు ఇప్పుడే విప్పు గారు వారి సంతోషంగా ఇంకా కూడా నిధులు మాకు ప్రకటిస్తారని చెప్పి ఆశిస్తూ మరి పట్టణ వైశ్య సంఘం అశోక్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కుంభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు, ముఖ్య అతిథులైనటువంటి ఆదిశీనన్న ప్రభుత్వ విప్ గారు, అలాగే ప్రతాప రామన్న జిల్లా బీజేపీ అధ్యక్షులు గారు, అలాగే నామాల ఉమా లక్ష్మీరాజం గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్న సీనన్న బట్టి రామన్న వచ్చిన అందరి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం పట్టణ సంఘం ఆధ్వర్యంలో గత 50 సంవత్సరాలకు పైననే నిర్వహించడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భవన నిర్మాణ కమిటీ కట్కూరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భవన నిర్మాణాన్ని ఒక 3-4 నెలల క్రితం ప్రారంభించుకోవడం జరిగింది. దానికి సీనన్న గారు 5 లక్షలు, బండి సంజయ్ అన్న గారు 5 లక్షలు ప్రభుత్వం నిధులు కేటాయించారు. అలాగే సీనన్న గారు ఇంతకు ముందు కూడా మాకు ఇంకా మిగతా డబ్బులు కూడా ఇస్తామని మాట ఇచ్చారు. అలాగే రామన్న గారు కూడా బండి సంజయ్ గారి ద్వారా కూడా ఇస్తానని మాట ఇప్పించారు. అది వాళ్ళకు సవినయంగా విన్నవించుకుంటున్నాం. మాకు బిల్డింగ్ పూర్తయ్యేటట్టు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాగే జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీకోటి శ్రీహరి గారు సందేశం ఇచ్చుకుంటూ మరి వారు కూడా భవన నిర్మాణానికి ఇప్పుడే మనందరి వైశ్య సంఘ భవన నిర్మాణానికి దయచేసి అందరూ సపోర్ట్ రూపేణ శ్రీహరి గారికి శుభాకాంక్షలు తెలపాలని, వారు ఈ రోజు సంఘ భవనానికి 1,01,000 రూపాయలు ప్రకటించిన సందర్భంగా అందరి
శుభాకాంక్షలు తెలుపుతూ మరి సీఎం గారిని మాట్లాడవలసిందిగా ప్రకటించవలసిందిగా కోరుతున్నాం.
నేడు మన మహాలక్ష్మి అమ్మవారి దిష్టిబొమ్మ మరియు ప్రారంభోత్సవ సందర్భంగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, మరియు బుద్ధయ్య రామచంద్రరావు గారు, అలాగే బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారు ఇటు సన్మానం జరిపినటువంటి వివిధ పార్టీల నాయకులు, మా వైశ్య సోదరులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ఎందుకంటే ఈ యొక్క భవన నిర్మాణం చేపట్టేటువంటి స్థలము 8 గుంటలు దాదాపు నేను జిల్లా అధ్యక్షుడు ఉన్న పీరియడ్లో అప్పుడు చేపట్టడానికి అవసరం ఉంటే మా ఆధ్వర్యంలో ఈ 8 గుంటలు ఖరీదు చేయడం జరిగింది. అట్టి దానికి మరి ఈ సంవత్సరం మన ఆర్ శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి 5 లక్షలతో ప్రారంభోత్సవం స్టార్ట్ అయ్యి అది ముగింపు వరకు చాలా పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతున్నది. దానికి ఈ రోజున నేను 1 లక్ష రూపాయలు 1,01,000 రూపాయలు ప్రకటిస్తున్నా. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఉప్పుగడ్డ ప్రాంతంలో భవన నిర్మాణం కూడా చేయూతనిచ్చి ముందుండి చేసాం. తర్వాత ఈ జాగరణ కూడా అదేవిధంగా ముందుండి ప్రోత్సహించి చేసాం. ఇప్పుడు కూడా ఆఖరి మెట్టు కనుక దీన్ని కూడా మేము మా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. మన వైశ్య సోదరులు కూడా మున్ముందు ఇట్టి అభివృద్ధి కార్యక్రమానికి సహకరించాలని కోరుతూ సెలవు. జై భవానీ.
ముఖ్యమైన
రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య అన్నసత్రం కోశాధికారి గౌరవనీయులు కట్కం కిషన్ గారు, రాజ్యలక్ష్మి వారి దంపతులు, మరి వారి కుమారుడైన నాగరాజు రాధికా దంపతులు, మరి వారి ముగ్గురు కుమారులైనటువంటి కిషన్ రాజ్యలక్ష్మి గారి వదినే ముగ్గురు కుమారులైనటువంటి వారు ఈరోజు సంతోషంగా మరి భవన నిర్మాణానికి 51,000 రూపాయలు ప్రకటించడం, అలాగే నిర్మాణ కార్యక్రమంలో ఇంకా కూడా సహకరిస్తామని చెప్పడం చాలా సంతోషించదగ్గయం. మరి వారికి ఆ మహాలక్ష్మి అమ్మవారు ఈరోజు ప్రకటించినందుకు వారికి అమ్మవారు అందరూ కృతజ్ఞతలు. వారి కుటుంబాన్ని చల్లగా దీవించాలని, భవన నిర్మాణానికి డబ్బుతో కాకుండా ఇంకా అన్ని సహాయశక్తుల సహకారం అందించాలని మరి కట్కం కిషన్ రాజ్యలక్ష్మి దంపతులు వారి కుమారులు కోడలు అందరూ కూడా కోరుకుంటూ, ఇప్పుడే కాదు మళ్ళీ కూడా త్వరలో మళ్ళీ కూడా ప్రకటిస్తా అని చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. దానికి మనందరం వైశ్య సంఘం ద్వారా, భవన నిర్మాణం ద్వారా, కమిటీ ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రస్తుతం దాదాపు 50 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ సకల జనుల కోసం ఈ ప్రాంతం బాగుండాలి, మనందరం బాగుండాలని దిష్టిబొమ్మ కార్యక్రమం ఆచరణ చేస్తూ ఉన్నారు. కానీ చిన్నప్పటి నుంచి కూడా ఒకసారి విషయంలో వస్తూ ఉంది.
ఏదో కానీ భక్తి కోసం చూసింది అనుకున్నాను. దండం పెట్టిపోతే అయితే అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు, ఇంకా మాకే పడతాను. అయితే రాజకీయంలో గమ్మత్తైన వ్యవస్థ ఉంటుంది. గాలికి పైసలు వాళ్ళందరూ మంచిగా బంగ్లా కట్టుకుని గాలికి ఎందుకు మాకు ఇల్లు అంటారు. సరే, సొసైటీ కుల సంఘాలు ఎవరైనా చేసినా వ్యక్తి కోసం పోతున్నారు, వ్యక్తి కోసం కాదు, అది సమాజానికి ఉపయోగపడడానికి. ప్రభుత్వం డబ్బులు ఎవరు ఇచ్చినా కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ మీరు మాత్రం సత్తంగా ఇస్తూ ఉన్నారు, మాకంటే చాలా మీరే గొప్పలు కనుక అమ్మవారి ఆశీర్వాదం అందరూ చూడాలి. వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, వాళ్ళకి అధికారం ఇస్తుంది, ఒకరికి ఆరోగ్యం ఇస్తుంది. కానీ రకరకాలుగా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి కనుక సమాజానికి అందరికీ కూడా మనందరికీ కూడా అమ్మవారి చల్లగా కోరుకుంటాం.
అయ్యో మాకు
2 నిమిషాలనే 5 లక్షల రూపాయలు ఇచ్చింది. 2 నిమిషాలు వీళ్ళు అనుకోకుండా వచ్చిండ్రు. సరే, ఎలక్షన్ల గురించి ఇట్లా ఓట్ల కోసం ఇట్లా అంటే సరళ సహజం. 5 నిమిషాలలో గిఫ్ట్ ఇచ్చిన భారత్లో సొసైటీ గిఫ్ట్ ఇచ్చిన మన కొత్త పడత వస్తుంది, ఖచ్చితంగా ఇస్తాం. చెప్తా ఎవరు ఇచ్చినా ప్రభుత్వం పైసలే, అవి సొంతమే కాదు కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ఇప్పించే ప్రయత్నం చేస్తాం.
సంతోషం అన్నారు.